హలో అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము సాంబార్ రైస్ని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక కప్పు బియ్యం వేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే బియ్యం వేసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు కందిపప్పు కూడా వేసుకుంటున్నాను. రెండు ఈక్వల్గా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 2-3 సార్లు నీళ్లు పోసుకొని శుభ్రంగా కడగాలి. ఇలా 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో ఉన్న నీళ్లు మొత్తాన్ని వంపేసుకుని ఇందులో కందిపప్పు బియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా పోసుకొని దీని మీద మూత పెట్టి ఒక అరగంట పాటు బియ్యం కందిపప్పుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండుని నానబెట్టుకుంటున్నాను. ఇలా విడదీసుకొని నానబెట్టుకుంటే త్వరగా నానుతుంది చింతపండు అయితే. ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని నానబెట్టుకుంటున్నాను. అరగంట పాటు నానబెట్టుకున్న బియ్యం కందిపప్పులో ఉన్న వాటర్ మొత్తాన్ని వంపేసుకొని ఈ బియ్యం కందిపప్పు మొత్తాన్ని ఒక రైస్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేసుకొని ఇందులో మనం ఏ కప్పుతో అయితే బియ్యం కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి 6 కప్పులు నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద రైస్ కుక్కర్ మూత పెట్టుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద ఒక 4-5 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్ మీద 4-5 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే రైస్ అయితే చాలా మెత్తగా ఉడుకుతుందండి. చూసారు కదండి, ఇలా ఉడికించుకున్న తర్వాత దీన్ని పక్కనుంచుకోండి. నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు గుజ్జునైతే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, మీ టేస్ట్ సరిపడినంత సాల్టు, ఇందులోని 1.5 టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కనుంచుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోనే కొన్ని కరివేపాకు రెబ్బలు, ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను మునక్కాయ, బెండకాయ, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే కొన్ని తీపి గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్ మీద ముక్కలు బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా చింతపండు రసంలో కారం, ఉప్పు మొత్తం కలిపి పెట్టుకున్నాం కదండి, దాన్ని వేసుకుంటున్నాను. ఇందులోని ఒక గ్లాసు వరకు నీళ్లు కూడా పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత జస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న బియ్యం కందిపప్పు ఉంది కదండి, దాన్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చేసి మీకు సాల్ట్ కానీ సరిపోకపోతే ఇందులో సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకొని దీని మీద మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత అడుగు నుంచి గంటితోటి ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా మరోసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.